ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈ జిల్లా పైన ఇంట్రెస్ట్ ఉండో లేకపోతే పేద ప్రజల పైన ఇంట్రెస్ట్ ఉండి పత్రికలో వచ్చినప్పుడు హడావుడిగా ఎద్దుల బండులను లేకుంటే ట్రాక్టర్లను, టిప్పర్లు అయితే టన్నులు టన్నులు, ఇరవై టన్నులు పద్దెనిమిది టన్నులు పోయేది లేకుండా టిప్పర్లు పట్టుకొని ఇగో ఇవి పెట్టుకొని ఇగో ఇట్లా పట్టుకుంటారు, స్టేషన్లో పెడతారు ఎద్దుల బండ్లను. ఇట్లా స్టేషన్లో పెట్టేది, ప్రతి స్టేషన్లో పెట్టేది. రెండు రోజులు మూడు రోజులు ఎద్దులకు కూడా మేత లేకోకుండా ఇది ఇట్లా ఇట్లా పెడతా కూర్చున్నారు అంతే. ఇంక ఏం లేదు వీళ్ళు చేసే పని. పోలీసు వాళ్ళంతా కూడా, పోలీసు వాళ్ళు కూడా భాగస్వాములైనారు. పోలీసు, రెవెన్యూ పీపుల్ ఈ ఇసుక దోపిడీ విధానంలో ఈ జిల్లాలో ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ కూడా ఇంత అని చెప్పి భాగస్వాములుగా అయిపోయి దీంట్లో కూడా వ్యాపారం కూడా ఈ రోజు చేస్తాను. నిన్న మాత్రం ఈ కలెక్టర్, ఎస్పీ, సీఎం గారు చెప్పినారని చెప్పి అంటున్నాను. సీఎం తెలియదా? ఇది ముఖ్యమంత్రి గారు తెలియదా? నీకు చేత కాలేదా? ఇక్కడ మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు టిక్కెట్లు ఇచ్చి గెలిపించిన వాళ్ళు, వాళ్ళు మీకు థ్రెటనింగ్ చేస్తున్నారు, మీకు ఛాలెంజ్ విసురుతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి ఏం చేస్తారో చేసుకోండి, మీకు ఎట్లా ఓట్లు వేసారో మేము కూడా ఎమ్మెల్యేలము, మేము పెట్టిన వాళ్ళం మీకు, మేము గెలిపించింటే మేము గెలిచినాం ఈడ, మేము ఓటేసి మిమ్మల్ని ముఖ్యమంత్రి నాయకునిగా ఎన్నుకున్నాం కాబట్టే మీరు ఆడ ఉన్నారు. మేము ఈడకన్నా మేము కూడా లేకపోతే మీరు అయిందురా ముఖ్యమంత్రి అని చెప్పేసి, మంత్రులు అయిందురా అని చెప్పేసి ఓపెన్గా చెప్తున్నా. అవును, మేము తోలుతా ఉన్నాము ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో. అవును, నేను ఏదో కట్టుకోవాలనో లేకపోతే ఇంకోటి ఏదో చేసుకోవాలనో గుడి కట్టాలనో అది కట్ట తోలుతా ఉన్నాము, ఏం చేస్తారు అని ఓపెన్గా ఛాలెంజ్ విసురుతా ఉన్నా. చిమ్మని కూర్చున్నారు ఈరోజు కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళందరూ కూడా. బహిరంగంగా వారికి కావాల్సిన పత్రికలో రాసిన, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చిన ముఖ్యమంత్రి గారు చూస్తూ ప్రేక్షక పాత్ర వహిస్తున్నాడు. ఏమి దీనికి కారణం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకు చేత కాలేదా? లేకపోతే నీకు కంట్రోల్ లేరా? లేకపోతే మీకు వాళ్ళకి అగ్రిమెంటా? లేకపోతే మీకు కూడా ఇక్కడ నుంచి ప్రతి ప్రతి ట్రక్కు దగ్గర నుంచి కూడా నీ తండ్రి కొడుకులకి ఏమన్నా పర్సంటేజ్ వస్తా ఉందా అని నేను అడుగుతా ఉన్నాం. ఇదిలో జిల్లా ప్రజానీకం తరపున ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు, పద్దెనిమిది టన్నులు ట్రక్కు పెట్టుకుని తీసుకోవాలనుకుంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు? ఇక్కడి నుంచి కూడా.
ఎంతోమంది భవన రంగాలకు ఎక్కడికక్కడ పని కూడా లేకుండా పోయింది. ఈ జిల్లాకి కొంతమంది ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఇస్తే మళ్ళీ ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుందని చెప్పి డైరెక్ట్ వస్తుంటే మన బార్డర్లో నేను అనుకుంటే నూట ముప్పై నూట నలభై కిలోమీటర్లో ఉంది కడప జిల్లాలో ఏటూరు ఏటూరు ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఏడు వేల వరకు ప్రతి దినం కూడా ఈ జిల్లా కేంద్రానికే పదహైదు ఇరవై టిప్పర్లు వస్తాయి. బేర్లు పడుతున్నాయి లైన్గా అన్ని కూడా, అన్ని దగ్గర నుంచి కూడా, అన్ని ఇష్టం ఎక్కడి నుంచి ఈ బార్డర్ నుంచి రాయదుర్గం నుంచి అక్కడ వరకు కూడా ఏం చేస్తున్నారు అంతా ఈ ప్రజాప్రతినిధులు. కానీ ప్రజాప్రతినిధులు నియంత్రించలేకపోతే ఎవరు కానీ చేయలేకపోతే ఈ పరిస్థితి.